ముందుగా నేను ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణమైన మా ముగ్గురు మాయిల్కి చిరంజీవి గారికి నాబాబు గారికి కళ్యాణ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను వాళ్ళు ఎప్పుడు ప్లేసెస్ నేను కోరుకుంటున్నాను ఓజీ ఎస్ అండ్ తల్లి థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ విషెస్ వెరీ వెరీ హార్ట్ ఫీల్ నాకు థ్యాంక్ యూ మా అవుతు నేనే వస్తాను ఓకే అండ్ ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్ నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి అంటే సినిమా ఒక పెద్ద బ్లాక్ పసి ఇచ్చి మాకు మా గురుగారితో సినిమా చేసి దానితో వరుసగా రెండు సినిమాలు ఆపేశారు అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా నా సర్వస్వంతో దారిపోసాను ఐ రియలీ విష్ మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని సినిమా డిలే అయిపోతుంది లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడినా మంచి క్వాలిటీతో మీకు ఇద్దరు సినిమా తీసుకురావాలి ఇప్పుడున్న మీ జనరేషన్కి మీ మైండ్ థాట్స్ మైండ్ ప్రాసెసింగ్కి దానికి అనుకూలంగా మీ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడ్డాం సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది ఐఎమ్ హోపింగ్ అండ్ విషింగ్ దట్ దిస్ ఫిల్మ్ ఇన్ ఆన్సర్ టు ఆల్ యువర్ థాట్స్ అండ్ డౌట్స్